జహీరాబాద్లోని తెలంగాణ మైనార్టీ గురుకులాలలో చదివి ఎంబీబీఎస్ సీటు సాధించిన మైనార్టీ విద్యార్థులకు తెలంగాణ భవన్లో జరిగిన కార్యక్రమంలో స్టెథోస్కోపులు దాంతోపాటు ఆప్రాన్లు అందజేసి అభినందిస్తే అభినందించి సత్కరిస్తున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ దాంతో పాటుగా హరీష్ రావు, మాణిక్రావు, గిల్లు శ్రీనివాస్ అంటూ కూడా తదితరులు అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఈయన ఏం రాస్తాడా నాకు సుర్ణ కాలుతుంది కానీ నువ్వేమన్నా అనుకో. B R S party working president K T R, మాజీ మంత్రి హరీష్ రావు రాయడానికి ఏం నొప్పి ఆయనకి? ఏం పత్రిక అనేది? వీళ్ళ పత్రికేనా? ఊరిని రాసుడు చల్లగా. నేతలని ఎట్లా అంటారే నాకు అర్థం కాదు. నేతలు హరీష్ రావు, మాణిక్రావు, గెలుసు వీళ్ళకి తగ్గట్టు ఉంటాడా హరీష్ రావు? గీ గీ పంచాయతీలే గీ దుకాణాలే బంద్ చేసుకోమని చెప్పింది నేను. నేను మంచికి మంచి చెప్తా, చెడుకు చెడు చెప్తా. ఇంటే మీరు మంచిగా అవుతారు, లేకపోతే గిట్టనే అవుతారు. B R S party working president K T R, మాజీ మంత్రి హరీష్ రావు ఆ కార్యక్రమంలో ఎవరన్నా పాల్గొనని అది రాస్తే ఏమైంది? వాటాల కోసం మంత్రుల కొట్లాటలు, జూబ్లీహిల్స్ ప్రజలారా ఆలోచించండి, ఓటుతో ద్రోహపూరిత పార్టీకి బుద్ధి చెప్పండి, రెండేళ్లలో రాబందు ప్రభుత్వం పోతుంది, మళ్ళీ కేసీఆర్ రైతు రాజ్యం నడుస్తున్నది, రైతు రాజ్యం వస్తుంది, మీకు ఇచ్చిన హామీలను బీఆర్ఎస్ నెరవేరుస్తుంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇక మహాలక్ష్మి కావాలంటే కాంగ్రెస్ను ఓడించాలి. రేవంత్ రెడ్డి లక్ష ఇండ్లు కూలగొట్టిరు హరీష్ రావు, బీఆర్ఎస్లో చేరిన పలు యూనియన్ నేతలు అంటూ కూడా చూడొచ్చు. సో మొత్తానికి మంత్రి ఓఎస్డీ పారిశ్రామికవేత్తను తుపాకీతో బెదిరించారా అని పోలీసులు వెళ్లారు. మంత్రి కూతురు బయటకు వచ్చి తుపాకీ ఇచ్చింది. సీఎం రేవంత్ రెడ్డి బెదిరించింది ఆయన అనుచరుడు రోహిన్ రెడ్డి అని చెప్పారు. మంత్రి బిడ్డ ఇంత బాహాటంగా చెప్పినా పోలీసులు కేసులు ఎందుకు నమోదు చేయలే? ఎందుకు నమోదు చేస్తారండి? వాళ్ళంటే గజ్జ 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 భయపడతారు. ఇప్పుడు మాలాంటి వాళ్ళు మాట్లాడితే నిజాలు చెప్పేటోళ్ళు జర్నలిజం చేసి చదువుకొని ఇంత దూరం వచ్చి ఇంత చేసి ఇన్ని శాటిలైట్ పత్రికలలో పనిచేసి అంత చేసిన వాళ్ళు ఇప్పుడు మేము మాట్లాడితే వాళ్ళకి సురసుర అంటది, కానీ వాళ్ళు మాట్లాడితే ఆయమంటది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నా అంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పంచాయతీ కదా, రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి. రౌడీ రాజ్యం, రౌడీల పాలన అయిపోయింది రాజ్యం. అరే ఇదే మన ఏంది ఇప్పుడు అభ్యర్థి ఉన్నాడు కదా, అభ్యర్థి గురించి వైఎస్ రాజశేఖర రెడ్డి ఏం మాట్లాడిండు వాళ్ళ నాయన గురించి? అధ్యక్ష హైదరాబాద్లో రౌడీ షీటర్లను పార్టీలో జాయిన్ చేసుకున్నాడు చంద్రబాబు అని అంటాడు. మీరు చూడరి, మీకు దొరుకుతాయి వీడియోలు. అరే ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఏముంటుందండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత దారుణంగా కూడా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆ హత్యలేంది, ఆ చైన్ స్మగ్లర్ పోలీసుల మీద వాళ్ళ అనుడేంది, ఈ కథ ఏంది, ఈ లక్షణం ఏంది, మీరు ఒక్కసారి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించరు. నేను చెప్పే మాట వాస్తవం కదా. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఓఎస్డీకి సంబంధించి పారిశ్రామికవేత్తను బెదిరించిందంటే దాని మీద ఎఫ్ఐఆర్ ఏది? ఎస్ఓటి పోలీసులు కూడా వెళ్ళిల్లు కదా, వాళ్ళు ఏమైపోయింది ఆ కేసు? అంటే తెలంగాణలో పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం పోయింది. నేను బాహాటంగా చెప్తా, ఎన్కౌంటర్లు చేస్తాం చేస్తామంటే ఒక వ్యక్తిని, ఒక పౌరుని చంపే హక్కు ఈ తెలంగాణ రాష్ట్రానికి లేదు, ఈ దేశంలోనే లేదు భయ్ పౌరుని చంపే హక్కు. అలాంటివి చాలా జరుగుతున్నాయి. సుమోటోగా కేసులు నమోదు చేస్తారు, అతి త్వరలో జరుగుతుంది. గతంలో జరిగిన ఎన్కౌంటర్ లెక్క ఇక్కడ ఎన్కౌంటర్లను చేస్తాం, భయప్రాంతాలకు చేస్తాం అంటే ఎవడు ఎవ్వనికి భయపడకూడదు. నేను చెప్తున్నా, ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో ప్రభుత్వం అనేది సక్కలేదు. ఫస్ట్ మంత్రులే సక్కలేదు, ముఖ్యమంత్రి సక్కలేదు, కావాలే మంత్రులే, మనం ఎందుకు చక్కగా ఉండాలి?
నాకు అర్థం కాని విషయం ఏంటంటే గా తుపాకీ ఎక్కువ పెట్టిండు కానీ సంగతి ఏంది, అరెస్ట్ చేసిరా, ఎన్కౌంటర్ చేసిర్రు, ఆయన చేయరు. మరి ఒక పారిశ్రామిక వేత్తను బెదిరించిండు, గన్ను పెట్టిండు అని ఒక మంత్రి కూతురు చెప్పింది కదా, ఏమైపోయింది మరి? ఒక పారిశ్రామికవేత్తను బెదిరించిండంటే ఆయన మన ఆయన ఓఎస్డీగా పనిచేసిన వ్యక్తి, ఆయన ఎట్లా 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 మనిషి అవుతాడు? గన్ను పెట్టి బెదిరించిండంటే రౌడీ షీటర్ ఆయన ఎవరు అసలు? ఏంది ఆ కేసు ఏమైపోయింది? అడుగుతుండు ktr, చెప్పుర్రి సమాధానం అట్ట చెప్పుర్రి. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ముసుగులో రౌడీ పాలన నడుస్తుంది. ముఖ్యమంత్రి మంత్రులు ఆలీబాబా దొంగల్లా దండుపాళ్య ముఠాలల్లా తయారై దోపిడీ పరానికి తెరలేపారు. పాలన గాలికి వదిలేసి వాటల కోసం కొట్టుకుంటున్నారు. పారిశ్రామికవేత్తల కణతలపై గన్నులు పెట్టి మూటల పంపకాలలో మునిగి తేలుతున్నారు. అటు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. లిక్కర్ బాటిళ్లపై స్టిక్కర్ల కాంట్రాక్టు కోసం సీఎం రేవంత్ రెడ్డి అల్లుడు మంత్రి కొడుకు పోటీపడి ఓ సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ను కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితి కనబడుతుంది. ఇది కాంగ్రెస్ పాలన. కాంగ్రెస్ పాలన ఎట్లున్నది ఏం కథ అంటే మీకు అర్థమవుతలేదా? ఇంతకంటే దారుణం ఇంకేమైనా ఉంటుందా? గిదా పాలన, మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ పాలన, దొంగ ఏంది ఆలీబాబా దొంగల్లారా దండుపాళ్యం ముఠాలారా అంటూ తయారైన పరిస్థితి కనబడుతుంది. ఇదా ఇదా పరిస్థితి. కేసీఆర్తోనే తెల్లకోటు విప్లవం. డాక్టర్ల ఉత్పత్తిలోనూ రాష్ట్రం నెంబర్ వన్. మెడికల్ కాలేజీలు నాలుగు నుంచి ముప్పై నాలుగు పెంచాం. రైతులు, ఆటో డ్రైవర్ల బిడ్డలకు బిడ్డలు డాక్టర్లు అవుతుంటే గుండెలు ఉప్పొంగుతున్నాయి ktr అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నేనేమంటున్నానంటే కేసీఆర్ ప్రభుత్వం అనేది ఒక రాముని యుగం, రేవంత్ ప్రభుత్వం అనేది రావణాసురుని యుగం. గంతే. ఇది నేను అంటున్న మాట కాదు, ప్రజలు మాట్లాడుకుంటున్నారు. నిన్న నేను ఆ జూబ్లీహిల్స్లో తిరుగుతున్నా కదా, ప్రజల మాటల్ని మీకు చెప్తున్నా. గట్టనే ఉన్నది కథ. ఏమున్నది ఈడ?